ఓం సాయిరామ్, శ్రీమాత్రే నమః. అమ్మ బిడ్డలందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. మీ అందరూ కూడా ఈరోజు కార్తీక పౌర్ణమి సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఎప్పుడు ఉండాలని చెప్పి మీ అందరి తరపున కార్తీక పౌర్ణమి రోజున పూజలు అనేక ఉపవాసాలకు కోటి పూజలతో సమానమైనటువంటి పుణ్య ఫలితం అనేది లభించాలని మనస్ఫూర్తిగా శివయ్యను కోరుకుంటూ, ముఖ్యంగా ఈ కార్తీక పౌర్ణమి రోజు నదీ స్నానాలు ఆచరించటం, వనభోజనాలు చేయడం, ఉసిరి దీపం వెలిగించడం, అలాగే నదుల్లో దీపాలు వదలడం ద్వారా ఎన్నో శుభ ఫలితాలు అనేవి మనం పొందుతాం. కనుక ఈ కార్తీక పౌర్ణమి రోజు మూడు వందల అరవై ఐదు ఒత్తులతో దీపం వెలిగించుకుని ఈ సంవత్సరం అంతా కూడా శివయ్యను పూజించుకున్న పుణ్య ఫలితం అనేది లభిస్తుంది. కనుక పౌర్ణమి తిథి ఎప్పటి నుంచి ప్రారంభమైనప్పటి నుంచి కూడా చక్కగా ఈ మనం గనక ఈ ఓం నమ శివాయ అని ప్రతి ఒక్కరూ గనక కామెంట్ చేసి ఈ పౌర్ణమి తిథి ప్రారంభం అవుతుంది అని అంటేనే మనకు రాత్రి పది నలభై నిమిషాల వరకు నవంబరు రే ఈ రోజున సాయంత్రం ఏడు గంటల వరకు పౌర్ణమి గడియలు అనేవి ఉన్నాయి. కనుక ఈ ఉదయం తిథి ప్రకారం కార్తీక పౌర్ణమి వచ్చింది. కార్తీక పౌర్ణమికి ఎంతో విశేషమైనటువంటి శక్తి ఉంది. ఒక్కరోజు చేసే పూజలకు రెట్టింపు పుణ్య ఫలితం అనేది లభించి ముక్కోటి దేవతల ఆశీర్వాదం మనందరిపైన, మన ఇంటి వాళ్ళ కుటుంబం పైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. అలాగే నిద్ర లేచి దీపారాధన మనం చక్కగా ఇల్లంతా శుభ్రం చేసుకుని ఈ కార్తీక పౌర్ణమి రోజు మనం గనక చక్కగా దీపాలు పెట్టుకొని చేసుకుంటే గనక మనం చేసిన పాపాలన్నీ వెంటనే తొలగిపోయి అఖండ అఖండ పుణ్యప్రాప్తి అనేది లభిస్తుంది. పుణ్యనదులు స్నానాలు చేయలేని వాళ్ళు కనీసం స్నానం చేసే నీటిలో కొంచెం గంగాజలం కానీ పసుపు కానీ కలుపుకుని పుణ్యదులు అంటే చక్కగా తలస్నానం చేస్తే కనుక స్నానం పుణ్యనదుల్లో చేసినంత స్నానం చేసినంత ఫలితం అనేది కలుగుతుంది. బా అట్లాగే బియ్య పిండి ఇంటి ముందు ముగ్గులు వేసుకుని చక్కగా మామిడి తోరణాలు, బంతి పూలతో ఇంటి గుమ్మాన్ని అందంగా అలంకరించుకుని ఈ కార్తీక పౌర్ణమి రోజున మన ఇంటి గుమ్మం ఎంత అందంగా ఉంటే అంత ఐశ్వర్యం అనేది మన ఇంటికి వస్తుంది. కనుక ఇంటి గుమ్మాన్ని అందంగా అలంకరించుకో. ఈ ఈ కార్తీక పౌర్ణమి రోజున మన శివపార్వతులను అలాగే లక్ష్మీనారాయణ విశేషంగా పూజించుకుంటే కనుక తెల్లవారుజామున ఐదు గంటల నుండి కూడా ఉదయం తొమ్మిది గంటల లోపు ఇంట్లో పూజా కార్యక్రమాలు అనేవి ముగించేసుకుని విశేషంగా ఈ కార్తీక పౌర్ణమి రోజున దీపారాధన చేసుకునేటప్పుడు పిండి దీపాలు వెలిగిస్తే ఇంకా మంచిది. లేదా మట్టి ప్రమిదలైనా దీపారాధన చేసుకుంటే నారికెల దీపం వెలిగించడానికి కూడా చాలా ఈ కార్తీక పౌర్ణమి అనేది ఉత్తమం. పూజ గదిలో ఉన్న శివపార్వతులను కూడా లక్ష్మీనారాయణ పూలతో నిండుగా అలంకరించుకుని మన దగ్గర ఉన్న నగలతో స్వామివారిని ముస్తాబు చేసుకుని పూజ చే అంటే తప్పకుండా కాళ్ళకు మనం పూజ చేసుకునే వాళ్ళం పసుపు అన్నీ రాసుకోవాలి. కొత్త ఆకుపచ్చ రంగు వస్త్రాలు ధరిస్తే చాలా మంచిది. పూజ గదిలో ఒక చిన్న ముగ్గు వేసుకుని పూజ గది ఈశాన్యంలో నీటితో నిండిన రాగి కలశం అనేది పెట్టుకోండి. తులసి తీర్థం మరియు అక్షంతలను కూడా పెట్టుకోండి. ముందుగా మన గణపతికి నమస్కారం చేసుకుని మన మనసులో గణపతిని స్మరించుకుంటూ ఓం గం గణపతయే నమః అనే మంత్రాన్ని చదువుతూ గణపతికి నమస్కారం చేసుకుని మన పూజను ప్రారంభించుకుని మన పూజ గదిలో స్వామివారికి ఎదురుగా రెండు దీపాలు వెలిగించుకుని మట్టి దీపాలు కానీ పిండి దీపాలు కానీ వెలిగించుకుంటే ఇంకా రెట్టింపు పుణ్య ఫలితం అనేది లభిస్తుంది. దీపం ప్రమిదలు కుంకుమ బొట్లు పెట్టుకుని ఆవు నెయ్యితో దీపారాధన చేసుకుని ఒక్కో దీపంలో ఐదు ఒత్తులు వేసుకుని రెండు దీపాలు వెలిగించుకుంటే మట్టి దీపాలు అంటే ఇది సరిపోతుంది. అలాగే పిండి దీపాలు వెలిగించేటప్పుడు ఐదు దీపాలు కానీ ఏడు దీపాలు కానీ వెలిగించుకోవాలి. ఈ దీపాలతో పాటుగా కొబ్బరి దీపాన్ని కూడా వెలిగించుకోవచ్చు. ఇక స్వామివారికి నైవేద్యంగా పాలతో చేసిన పరమాన్నము, అరటిపండ్లు మరియు బెల్లం పానకాన్ని నివేదించుకుని స్వామివారికి నివేదించిన నైవేద్యం పక్కనే మంచినీళ్ళ గ్లాస్ కూడా పెట్టుకుంటే ఈ విధంగా స్వామివారికి పూజిస్తూ ఓం నమ శివాయ అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదువుకోవాలండి. అలాగే ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని కూడా ఇరవై ఒక్కసార్లు మనం చదువుకుని చివరిగా స్వామివారికి హారతి కర్పూరం వెళ్ళి సమర్పించుకుని మూడు ప్రదక్షిణాలు కనుక చేసుకుని మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకుని పక్కన పెట్టిన తీర్థాన్ని స్వీకరించి మన తలపైన అక్షంతలు వేసుకుంటే కనుక స్వామివారికి నమస్కారం చేసుకుని ఈ విధంగా సులభంగా కార్తీక పౌర్ణమి రోజున ఉదయం తొమ్మిది గంటల లోపు ఇంట్లో దీపారాధన చేసేసుకోవాలి. ఇంట్లో దీపారాధన చేసి తులసి కోటలో కూడా నెయ్యి దీపం వెలిగించుకుంటే ఈ విధంగా దీపారాధన చేసిన స్త్రీలు మనం అందరం కూడా ఉపవాసం ఉండి అలాగే కార్తీక పౌర్ణమి రోజు సాయంత్రం ఏడు గంటల వరకు పౌర్ణమి గడువులు ఉన్నాయి కనుక సాయంత్రం నాలుగు గంటల నుండి ఏడు గంటల లోపు మధ్యలో మనం కనుక తలస్నానం చేసి మన ఇంట్లో దీపం వెలిగించుకుని తులసి కోటను పూజించుకుంటే, అలాగే ఇంటి గుమ్మం ముందు కూడా తప్పనిసరిగా రెండు దీపాలు వెలిగించుకుందాం. ఇక సాయంత్రం సమయంలో మన దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళి శివాలయంలో ఉన్న ధ్వజస్తంభం దగ్గర మూడు వందల అరవై ఐదు ఒత్తులతో దీపం వెలిగించుకుని దేవాలయంలో ఉన్న రావి చెట్టు కింద కూడా దీపారాధన చేసుకోవచ్చు. అలాగే దేవాలయంలో ఉసిరి చెట్టు ఉందనుకోండి, ఆ ఉసిరి చెట్టు కింద ఉసిరి దీపాలు వెలిగించుకుంటే అసలు ఈ కార్తీక పౌర్ణమి రోజున మూడు వందల అరవై ఐదు ఒత్తులతో దీపం వెలిగిస్తే మన కుటుంబం మొత్తానికి అదృష్టం ఐశ్వర్యం కలిసి వస్తుందని మూడు వందల అరవై ఐదు ఒత్తులతో దీపం వెలిగించడం వలన ఏడాదిలో ఏ ఒక్కరోజు దీపం పెట్టకుండా వదిలేసినా సరే సంవత్సరంలో ప్రతిరోజు దీపారాధన చేసినంత ఫలితం లభిస్తుంది కదా, మనం వేద పండితులు ఎప్పుడు చెప్పారు. కనుక ఈ కార్తీక పౌర్ణమి రోజు ఏది చేసినా చేయకపోయినా ప్రతి ఒక్కరు తప్పకుండా మూడు వందల అరవై ఐదు ఒత్తులతో దీపం మాత్రం వెలిగించుకుని, తులసి కోటలో కూడా మూడు వందల అరవై ఐదు ఒత్తులతో దీపం వెలిగించుకుంటే, అదేవిధంగా కార్తీక పౌర్ణమి రోజు ఉసిరి దీపం వెలిగించినా కూడా ఎంతో పుణ్యం లభిస్తుంది. మూడు వందల అరవై ఐదు ఒత్తులతో పాటు ఉసిరికాయ దీపాన్ని కూడా వెలిగించుకుని, అయితే మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించేటప్పుడు అగ్గిపుల్లతో దీపాన్ని మాత్రం వెలిగించకూడదు, కొవ్వొత్తితో కానీ అస్సలు వెలిగించకూడదు. ఈ ఒత్తులను వెలిగించేటప్పుడు అగరబత్తిని ఉపయోగించుకుంటే శ్రేష్టం. మన ఇంట్లో ఎంతమంది ఉంటే అన్ని దీపాలు వెలిగించుకుందాం, లేదా మన ఇంటి యజమాని చేత మూడు వందల అరవై ఐదు ఒత్తులు దీపం వెలిగిస్తే కనుక అత్యుత్తమమైనటువంటి పుణ్య ఫలితం అనేది లభిస్తుంది. మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించిన తర్వాత దీపానికి అక్షింతలు వేసి దామోదరం ఆవాహయామి లేదా త్రయంబకం ఆవాహయామి అని చెప్పుకోవాలి. దీపానికి ఆరతి ఇచ్చి మూడు ప్రదక్షిణాలు చేసుకుని నమస్కారం చేసుకుని దీపాన్ని నేరుగా మాత్రం పెట్టకూడదు. దీపం కింద రెండు తమలపాకులు పెట్టుకుని పసుపు గణపతిని తయారు చేసుకుని గణపతికి ఎదురుగా మూడు వందల అరవై ఐదు వ్రత దీపం వెలిగిస్తే ఇంకా మంచిది. ఈ కార్తీక పౌర్ణమి రోజున ఉసిరికాయ దీపాలు వెలిగించారనుకోండి, సకల శుభాలు కలిసి వస్తాయి. లక్ష్మీదేవి ఎంతో సంతోషిస్తుందని చెప్తూ ఉంటారు. ఉసిరికాయ అంటే లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరం. ఉసిరి చెట్టును విష్ణు స్వరూపంగా భావిస్తాం కదా. కనుక ఈ కార్తీక పౌర్ణమి రోజు నమస్కారం చేసుకుంటే ఆర్థిక సమస్యలన్నీ క్రమక్రమంగా తొలగిపోయి డబ్బు పరంగా మన ఇంటికి బాగా కలిసి వస్తుంది. కనుక విశేషంగా ఈ కార్తీక పౌర్ణమి రోజు మనందరం ఉసిరి చెట్టు కింద వనభోజనాలు చేసుకుని ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు మనకు లభించాలని, అలాగే ఈ కార్తీక పౌర్ణమి రోజున పున్నమి వెలుగుల్లో నదుల దగ్గర దీపారాధన చేసుకున్న ఇంకా రెట్టింపు పుణ్యం అనేది ఫలితం లభిస్తుంది. అలాగే నదుల్లో దీపాలు వదిలినా కూడా ఎన్నో శుభాలు కలుగుతాయి. అలాగే దప్పల్లో దీపాలు వెలిగించుకుని నదుల్లో వదిలితే ఎంతో మంచిది. కార్తీక పౌర్ణమి రోజు ఏ దీపం వెలిగించినా సరే సాయంత్రం ఏడు గంటల లోపే దీపాలు వెలిగించేయాలి. ఎందుకంటే సాయంత్రం ఏడు గంటల వరకే మాత్రమే ఉపవాసం ఉండేవారు. ఉదయం అంతా కూడా ఉపవాసం ఉండి సాయంత్రం శివాలయంలో దీపాలు వెలిగించిన తర్వాత నక్షత్ర దర్శనం చేసుకుని మన ఉపవాసాన్ని విరమించి భోజనం చేసేయచ్చు. ఇక ఈ రోజున మనం కనుక దాన ధర్మాలకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. కనుక పేదలకు ఆహారాన్ని దానం చేయడం ద్వారా ఎన్నో సుఫలితాలు కలుగుతాయి. అలాగే శివాలయంలో ఉన్న బ్రాహ్మణులకు దక్షిణ తాంబూలం సమర్పించుకొని వారి ఆశీర్వాదాన్ని కూడా తీసుకుందాం. అలాగే ఈ కార్తీక పౌర్ణమి రోజు శివలింగానికి అభిషేకం చేస్తే ఎంతో మంచిది. కనుక మనందరం కూడా శివయ్య అనుగ్రహం కోసం ఇవన్నీ కనుక మనం పాటించి ఆ స్వామివారి దర్శనం మనకు కలగాలని చెప్పి నిజంగా ఈ కార్తీక పౌర్ణమి రోజున మనకంతా మంచి జరగాలని మీ అందరి తరపున కూడా ఆ స్వామికి మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఆ కార్తీక పౌర్ణమి మీ అందరికీ కూడా గొప్ప శుభ ఫలితాలను అందించాలని చెప్పి అష్టైశ్వర్యాలను ఆయురారోగ్యాలను తీసుకురావాలి అని చెప్పి మనస్ఫూర్తిగా అమ్మవారి తరపున నేను కూడా కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలని మనస్ఫూర్తిగా అమ్మను వేడుకుంటూ సర్వేజనా సుఖినో భవంతు.